మంత్ ఎండింది జీతాలు లేవు జీతాలు పోయోళ్ళకి ఏంది లేదు ఎక్కడ లేదు కొంచెం ఇప్పటికీ చూడండి ఒకసారి మీరు ఆ కుసలకు సార్ మొత్తం అనవసరంగా మొత్తం నాశనం చేసి పెట్టి ప్లాట్ మాది కాదు చోటు మాది కాదు ఏదో కిరాయి కట్టవలసి వస్తుంది అని చెప్పేసి మేము ఉంది మేము చేస్తే కిరాయి కట్టకుండా చేయకుండా వచ్చిన జీతం మిగితే అప్పులు ఊరిపోయి ఎట్లా అంటే బతుకు రావాలనుకుంటే వచ్చి మొత్తం కూడా కూడికిపోయారు వేలాడికి ఇరవై రోజులు అయ్యా ఒక్క ఎవ్వరు కూడుకు వస్తలేరు ఎవ్వరు గుడితో చూస్తలేరు ఏది ఇంత ఆదేరు గుడకలేదు సార్ మాకు ఈయన కావాలని కోరుతున్నావు సార్ డబల్ బెడ్రూమ్ కావాలని కోరుతున్నాం సార్ ఏది లేదు మాకు ఇక్కడ నాదేరు చూపిస్తే పోతాం లేకపోతే నా రోజు టైం ఇస్తే మేము ఎక్కడైనా పోయి బతుకుంటాం కదా ఏదైనా చేసుకుంటాం కదా సార్ ఈడ కూల కొట్టింది సార్ గాడ ఒక ఒక బిల్డింగ్ గాడ కూలగొట్టింది బిల్డింగ్ కూర కొట్టారు రెండు బిల్డింగ్లు కూలగొట్టి దగ్గర దగ్గర నూట యాభై రెండు వందల కుర్సలు కూలగొట్టారు సార్ ఇద నూట యాభై రెండు వందల కుర్షాలు కూలగొట్టి ఆ గుర్సలు కూడా మొత్తం మామినారు వరంగల్కు సంబంధించినవి వరంగల్ వరంగల్లో మొత్తం కాంగ్రెస్కి వేసి మామినారు మొత్తం కాంగ్రెస్కే వేసి ఆ గురిసెల్లోనే ఉన్నాం సార్ ఈడ ఇప్పుడు ఇంకా రేపు మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తున్నాయి రేపు మన సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి ఏమో సార్ ఇది రేవంత్ రెడ్డి సార్ మీ ఊరు సార్ మీ ఊరు పక్కన సార్ మాది మేము కూడా పది ఓట్లు ఉంటే మొత్తం కాంగ్రెస్ చేసినాం సార్ కానీ ఇట్లా చేస్తారని మాకు అదే తెలియదు అందరు దిగుతురు సార్ ఏం రేవంత్ రెడ్డి ఏం రేవంత్ రెడ్డి అని అందరు దిగుతున్నారు సార్ ఇంకేం చేస్తావు ఎట్లా చేస్తావు నీకే తెలివారా సార్ మేము కాంగ్రెస్ పార్టీ అని మేము అంతా అది చేసుకొని అది చేసుకునేటోళ్ళం ఇట్లా పాడు చేసి ఇంత పంచకంతా చేసి ఎక్కడికక్కడ నాశనం చేసి పెట్టారు సార్ మేము మాకేం వద్దు సార్ ఈడ మేము జీతాలు చేసుకొని మేము అప్పులు చేసుకొని పోనీకి వచ్చినాం సార్ ఈడ అప్పులు ఇవ్వడానికి ఏం కాదు మాకు కూ మాకు ఎట్లా అర్థం మేము చేసుకొని పంపుతాం ఒకసారి మూడు నెలలు అడ్వాన్స్ కట్టాలి నెలకు తొమ్మిది వేల రూపాయలు ఎనిమిది వేల రూపాయలు రెండు సార్ ఎడికి వెళ్ళి తెచ్చి కడతాం సార్ కొట్టి పదిహేను ఇరవై రోజులు అవుతుంది అయినా కానీ రెంట్ కట్టడానికి కాక జీతాలు వచ్చి అయిపోయినాయి ఇప్పుడు జీతం వస్తుంది ఈ జీతం వచ్చినాక ఎక్కడన్నా నవ్వుతాం సార్ ఇక ఇప్పటివరకు ఇండనే ఉంటాం వాళ్ళు వచ్చినా ఈడనే ఉండడం వాళ్ళు రాకపోయినా ఇండనే ఉంటడం ఈ పిల్లల పెట్టుకొని ఏమో మీకే తెలవాలా సార్ అందరు అందరూ తిరుగుతున్నారు సార్ ఈ కొట్టిన బిల్డింగులు రెండు కానీ రెండు వందల యాభై కుర్చీలు కూల కొట్టి సార్ రెండు వందల యాభై కుర్చోళ్ళు మొత్తం నార్కాలు మామినారు నార్కానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ వరంగల్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళందరూ తిరుగుతున్నారు సార్ పోయి మేము ఈ నుండి పోయి రేవంత్ రెడ్డి సార్ కేసేస్తాం ఈ నుండి పోయి కాంగ్రెస్ కేసు చేస్తాం అని చెప్తున్నారు సార్ మీరు ఏం చేస్తారో మీకే తెలియాలి సార్ చేయండి మీరే మీ చేతిలో ఉంది మీరు ఎట్లా చేసినా అని సార్ ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి మేము కూడా ఏం చేస్తాం సార్ ఇంతగానో ఇంతగానో కారణం అనుకుంటున్నారా సార్ బిల్డింగ్ కూల కొట్టి ఒక్క బిల్డింగ్ కూల కొట్టింది ఈ రెండు బిల్డింగ్లు కూలో కొట్టి రెండు బిల్డింగ్లు కొట్టి రెండు వందల యాభై కుర్చాలు కూర సార్ అరే మీకు ఎక్కడైనా సోట చూపిస్తాం వెళ్ళిపోను లేకపోతే ఓ పది రోజులు టైం ఇస్తారు ఆయన వెళ్ళిపోయి ఎక్కడైనా రూమ్ లో ఎక్కడో ఇన్వాల్వ్ ఉన్నారు